Audio Jungle.
Ventures Private Limited దీన్ని ఇల్లీగల్గా ఆపరేట్ చేయడం, అదే సమయంలో కెపాసిటీ కంటే మించి దగ్గర దగ్గర నలభై ఐదు మంది ఇంక్లూడింగ్ క్రూస్ ఎవరైతే ఉన్నారో నలభై ఐదు మంది దీంట్లో ఎక్కించడం, అందులో ముగ్గురు క్రూ మెంబర్స్ ఉండడం, అందులో కూడా మీరు చూస్తే మొత్తం పంతొమ్మిది మంది ఇప్పటికైతే క్రూ మెంబర్ ఒక డెడ్ బాడీ కూడా ఇప్పుడే అందిన సమాచారం ప్రకారం రికవర్ అయింది. అంటే ఇరవై డెడ్ బాడీస్ ఇప్పటికి రికవర్ అయినాయి. పదిహేడు మంది ఇప్పటికీ ట్రీట్మెంట్ ఇచ్చి ఇంటికి వెళ్ళారు. నలుగురు ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఇంకా ఇద్దరు సివిలియన్స్ యొక్క ఆచూకీ ఇంకా మనకు తెలియడం లేదు. ఆ డెడ్ బాడీస్ రికవర్ కావాల్సిన అవసరం ఉంది. వారికి ఇటీవల అసెంబ్లీలో కూడా క్యాబినెట్ కూడా ఒక, ఎందుకంటే మనకు ఇప్పటి వరకు రెగ్యులేషన్ సరిగా లేదు కాబట్టి ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశం ఉంది. ఈ మధ్య కొన్ని సంఘటనలు జరిగాయి. దీనిపైన ఇవన్నీ ఒక అథారిటీ కింద తీసుకురావాలి. బోట్స్ కూడా మన వెహికల్స్కి ఏ విధంగా అయితే పర్మిషన్ ఇస్తామో, రిజిస్ట్రేషన్ కానీ వెహికల్ ఫిట్నెస్ కానీ ఏ విధంగా సూపర్వైజ్ చేస్తామో, ఏ విధంగా రెగ్యులేట్ చేస్తామో అది చేయడానికి ఒక అథారిటీ కూడా యాక్సెప్ట్ చేశాం. అది ఏదైతే ఈరోజు డైరెక్టరేట్ పోర్ట్స్ ఉన్నారో వారికి ఇవ్వాలని చెప్పి కూడా నిర్ణయించి ఒక బిల్లు కూడా ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని ఫ్రేమ్ చేసాం అధ్యక్ష. ఇంటర్నేషనల్ గా తీసుకున్న ప్రికాషన్స్ అన్ని కూడా తీసుకొని ఇలాంటి సంఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా చేయడానికి అవసరమైతే ఒక అథారిటీ క్రియేట్ చేస్తాం. ఎందుకంటే మన దగ్గర ఇన్లాండ్ వాటర్ వేస్ మీద పెద్ద ఎత్తున పోతున్నాం. పోయినప్పుడు ఒక పక్కన లాభాలు ఎంతవరకు ఉంటాయో ఇలాంటి నష్టాలు కూడా వచ్చే పరిస్థితి వస్తుంది. ఈ నష్టాల్ని పూర్తిగా కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక ఐపీఎస్ ఆఫీసర్, కొంతమంది ఎక్స్పర్ట్స్తో కమిటీ వేసి ఆ కమిటీ రిపోర్ట్ వస్తానే తప్పకుండా ఏమేం చేయాలనో ఆ కమిటీ రిపోర్ట్ కూడా వెయిట్ చేయకుండా ఇమీడియట్గా ఏం చేయాలి, short term, medium term, long టర్మ్లో ఏం చేయాలనో ప్రికాషన్స్ అన్ని తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ, ఏదేమైనా కుటుంబ సభ్యులను కోల్పోయిన వారి బాధ వర్ణాతీతం. ఆ కుటుంబ సభ్యుల్ని తిరిగి తేలేం. కానీ ఆ కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి ఈ అసెంబ్లీ ద్వారా తయారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫటాఫట్ న్యూస్.